కార్మికులు ముఖ్యం. కార్మికులు లేకపోతే కర్మాగారం లేదు. అంటే కర్మాగారంలో ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి కష్టాలు, వారి నష్టాలు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, వారి సమస్యలు, వారి కోరికలు తీర్చడానికి వారధిగా పనిచేసేదే కార్మిక సంఘ నాయకులు. అయితే ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీసీ యూనిట్లో కార్మిక సంఘాలు దగ్గర దగ్గర పదిహేడు ఉన్నాయి. కానీ ఈ యూనియన్లో గట్టిగా పనిచేసేటి కార్మికులు పక్షాన పనిచేసేది కొన్ని మాత్రమే. అందులో ఇటీవలే ఇటీవలే ఒక యంగ్ డైనమిక్ కార్మిక నాయకుడు సానికొమ్ము శంకర్ రెడ్డి అనే అతను రావడం జరిగింది. గత ఎన్నికల్లో తన సత్తాను చాటాడు. అయితే ఇప్పుడు ఈ రాబోయే ఎన్నికల్లో హవా కూడా ఆయనదే కనిపిస్తుంది. మరి ఆయన మనతో ఇప్పుడు ఉన్నారు. ఆయన మాటలోనే అడిగి చూద్దాం. సరే,
నమస్తే అండి. ముందుగా వి ఫైవ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఐటీసీ పిఎస్పిడిలో ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఇప్పటి వరకు కూడా గత నలభై సంవత్సరాల నుంచి కూడా కేవలం రెండు సంఘాలు మాత్రమే పోటీ చేస్తూ వస్తున్నాయి. ఈ రెండు సంఘాలు మాత్రమే ఈ ఎన్నికలో గెలవటం, వాళ్ళే వేతన ఒప్పందాలు చేయటం జరుగుతూ ఉంది. అయితే ఈ రెండు సంఘాల్లో కూడా మేము పనిచేయటం జరిగింది గతంలో. అప్పుడు వేతన ఒప్పందంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. కానీ ఈ వేతన ఒప్పందాలు ఎలా ఉన్నాయంటే, వీరు కార్మికులకు చెప్పేది ఒకటి, తర్వాత వేతన ఒప్పందంలో వారి స్వలాభం కోసం చూసుకోవటం తప్ప, వీరు ఉంటే కంపెనీలో ఈ రెండు సంఘాలు మాత్రమే ఉంటే కార్మికులకి ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం జరగదు అని తెలిసి మేము సొంతంగా పార్టీ యూనియన్ స్థాపించి ఈరోజు పోటీ చేయడానికి చేస్తూ ఉన్నాం. వాళ్ళలాగా మేము చేయకూడదు, కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈ రకంగా పోరాడుతూ ఉన్నాం.
అంటే ఇప్పుడు ఇన్ని సంఘాలు ఉన్నాయి. మరి వీ వీరు చేసేటువంటి ఏదైతే మనకు ఆ అగ్రిమెంట్లు ఉన్నాయో కార్మికులకు అంటే ఆమోదయోగ్యంగా లేవనేది ఉంది. ఇప్పుడు అసలు ఇన్ని సంఘాలు ఉండగా ఈ మరి ఇప్పుడు ఉన్నటువంటి యంగ్ నాయకుడు కొత్తగా సంఘం పెట్టి రావడానికి కారణాలు ఏంటో సార్, అసలు ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకున్నారు? రాబోయే రోజుల్లో కార్మికులకి ఎటువంటి హామీ తెలుసుకున్నారు? కార్మికులకి మీ సంఘం తరపు నుంచి ఏం చేయదలుచుకున్నారు? గతం సంఘాలు ఎందుకు అట్లా చేసాయి? ఒకసారి మీ మాటలో చెప్పండి.
కంపెనీ పెట్టి నలభై సంవత్సరాలు ఫస్ట్ ఒక మిషన్ తోటి ఇక్కడ పెట్టడం ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఎనిమిది వందల అరవై మంది పర్మనెంట్ కార్మికులు ఉంటే ఆ ఈరోజు ఏడు మిషన్లు అయినప్పటికీ కూడా కేవలం పదకొండు వందల మంది మాత్రమే కార్మికులు ఉండటం జరిగింది. కంపెనీ దినదినాభివృద్ధి చెందుతూ వేల కోట్ల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి వందల కోట్ల లాభాలు గడించడం, అదేవిధంగా ఎనిమిది లక్షల టన్నుల ఉత్పత్తి వరకు కూడా ఈరోజు చేరుకోవడం, ఈ సంవత్సరం చేరుకోవడం జరిగింది. కానీ కార్మికులు వేతన ఒప్పందాలు చేసిన తర్వాత మ్యాన్ పవర్ తగ్గుతూ ఆ జీతాలు కావాలి అంటే జీతాలు చేయడం అంటే మా కంపెనీలో ఉన్నటువంటి మ్యాన్ పవర్ని అమ్మేసి వారిని అమ్మేసిన ఆ డబ్బుల్లో వచ్చినంత కూడా యాజమాన్యానికి మిగిలిన దాంట్లో వచ్చినంత కూడా మా కార్మికులకి వేతనాలు పెంచేటటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వీరు మెడికల్ విషయం చూసుకున్నట్లయితే వేతన ఒప్పందంలో ఎంప్లాయ్మెంట్ తగ్గించేసుకొని పని భారం పెరిగి కార్మికుడు మానసికంగా బా భారం అయినప్పుడు మానసికంగా అనారోగ్యం పాలైనా కానీ కనీసం సరైనటువంటి మెడికల్ సదుపాయాలు కూడా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మెడికల్లో నైంటీ టెన్ పర్సెంట్ అని చెప్పేసి ఒక టెన్ పర్సెంట్ డైరెక్ట్గా మనమే మెడికల్లో చూపించుకుంటే మనమే కట్టాల్సినటువంటి పరిస్థితి. అంతేకాకుండా అందులో మెడికల్లో డబ్బులు కంపెనీ ఎంప్లాయీకి ఇచ్చిందని చెప్పేసి దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ వేస్తే దాన్ని ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్లోకి పోవడంతో థర్టీ పర్సెంట్ మనం కంపెనీ ఇచ్చినటువంటి మెడికల్లో మనమే థర్టీ పర్సెంట్ స్వచ్ఛందంగా కడుతున్నాం. అంటే థర్టీ పర్సెంట్ మనం కడితే ఇక కంపెనీ ఇచ్చింది ఏముంటుందండి? ఆ థర్టీ పర్సెంట్ కనుక మనం ఇండివిజువల్గా ఎక్కడన్నా బయట ఇన్సూరెన్స్ వాటిలో కట్టుకుంటే అసలు వీళ్ళు ఇచ్చే ఎనిమిది లక్షలు ఎందుకు, వాడు కోటి రూపాయలైనా సరే వాడు మెడికల్ ఫెసిలిటీ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నా కానీ వీళ్ళు ఆ దిశగా ఆలోచించడం చేయకుండా కేవలం రెన్యువల్ అగ్రిమెంట్ కాదు చేసే ఉద్దేశంతో మైనస్ వేతన ఒప్పందాలు చేస్తున్న దానికి నిదర్శనం ఈ మెడికల్ కూడా అని చెప్పడం.
అంటే రాబోయే రోజుల్లో మీ యూనియన్ ఒకవేళ గెలిపిస్తే కార్మికులు మీరు ఎటువంటి భరోసా ఇవ్వదలుచుకున్నారు? కార్మికులకి మీరు ఎటువంటి హామీ ఇవ్వదలుచుకున్నారు?
వాస్తవంగా కంపెనీ ఎవరైనా సరే కంపెనీ పెట్టే దాంట్లో ఇండస్ట్రీ పెట్టినప్పుడు వారు ఆశించేది ఏంటంటే ఒక పది రూపాయలు ఇన్వెస్ట్ చేసినప్పుడు దానికి ఇంకో పది రూపాయలు లాభం రావాలనుకుంటారు, లేదా ఇంకో పది రూపాయలు లాభం రావాలి, ముప్పై నలభై రూపాయలు లాభం రావాలనుకుంటారు. కానీ పది రూపాయలు పెట్టిన దానికి వంద రూపాయలు లాభం వచ్చినప్పటికీ కూడా కనీసం మనం కార్మికులు పనిచేయడం వల్లే అంత లాభాలు వస్తున్నాయి. కాబట్టి మా కార్మికులకి ఏదైతే సౌకర్యాలు కావాలి, మా కార్మికులకి ఏదైతే హక్కులు కావాలి అని చెప్పేసి పోరాటం చేయాల్సినటువంటి యూనియన్ సంఘాలు ఆ సంఘాల పని కరెక్ట్గా నెరవేర్చట్లేదు. కంపెనీ కూడా ఇంత ఇన్ని వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి ఇంత లాభాలు, వందల కోట్ల లాభాలు, ఇన్ని లక్షల టన్నులు ప్రొడక్షన్ ఇస్తున్నటువంటి కార్మికులు కావాల్సిన వాటిని యాజమాన్యం ఇవ్వను అందం. కానీ ఇక్కడ సంఘాలు ఏం చేస్తున్నాయంటే వారి వ్యక్తిగత స్వలాభం కోసం వాళ్ళు చూసుకొని కార్మికులకు తేవాల్సింది మాత్రం తీసుకురాకుండా కేవలం వారి వ్యక్తిగతంగానే వారు లబ్ధి పొందుతున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే ఈ నలభై సంవత్సరాల నుంచి రెండు సంఘాలు మాత్రమే ఇక్కడ వేతన ఒప్పందాలు చేస్తూ ఎన్నికల్లో గెలుస్తూ గెలుస్తూ వస్తున్నాయి. కానీ ఇప్పుడు వారి ఏ రకంగా ఉన్నారన్నది మనం కార్మికులందరికీ కానీ ఇక్కడ స్థానిక ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. వారు ఆనాడు కంపెనీకి వచ్చేటప్పుడు కనీసం డొక్కు సైకిల్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో నుంచి ఈనాడు వారు వేల కోట్ల రూపాయలతోటి కంపెనీలు కంపెనీలు కట్టి కొని వారు కాంట్రాక్టులుగా, బినామీలుగా, కాంట్రాక్టులుగా ఈరోజు వారు ఏ విధంగా ఎన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించారన్నది అందరికీ తెలిసినటువంటి సత్యమే. దానికి మేము ఎందుకంటే మేము వచ్చింది ఏంటంటే మేము ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినప్పటికీ కూడా ఈ రెండు సంఘాలను చూసిన తర్వాత మనం వీళ్ళతోటి కాదు, కంపల్సరీ కార్మికులకు న్యాయం నిస్వార్థంగా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో మనం వాళ్ళలాగా ఆర్థిక బలం ఉండి కానీ, రాజకీయ బలం ఉండి కానీ, వెనక బ్యాక్గ్రౌండ్ ఉండి కానీ వచ్చిన వాళ్ళం కాదు. మాకందరూ కూడా ఇప్పుడు ఆ రెండు సంఘాలు ప్రత్యర్థులు. అటు మేనేజ్మెంట్ కూడా మా వాళ్ళిద్దరూ ఎవరు వచ్చినా కానీ రెన్యువల్ అగ్రిమెంట్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ రెండు సంఘాలకి సపోర్ట్గా ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఒక ఒకటే తాటి ఒకటే వంటి మా మూడో ప్రత్యామ్నాయం రానివ్వకుండా చేయాలన్న ఉద్దేశం వాళ్ళది. కానీ మాకు ఉంటే బలం అంతా కార్మికుల బలం. కార్మికులు ప్రతి అగ్రిమెంట్లో కూడా వారి యొక్క సౌకర్యాలు రాకుండా వారి పని భారం పెరుగుతూ వారు ఏ విధంగా ఉన్నారో మేము చూస్తున్నాం కాబట్టి వారందరి సపో తరపున మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి మాకు వారి మద్దతు ఉంటుందని చెప్పేసి మనసా వాచా కర్మణ మేము నమ్ముతూ వారి ఆశీస్సులతోటే మేము ముందుకెళ్తున్నాం. ఒకవేళ రేపొద్దున మేము వాళ్ళలాగా చేసినట్లయితే మాకు ఆ రేపొద్దున వారి మద్దతు కూడా ఉండదు కాబట్టి మాకు రాజకీయంగా కానీ సమాజంలో మాకు మనుగడ ఉండదు కాబట్టి కంపల్సరీగా మాకు ఈసారి అవకాశం కల్పించినట్లయితే వారి ఆశలను నమ్మ వమ్ము చేయకుండా ఈసారి వేతన ఒప్పందం చేసి కార్మికుల మద్దతు తీసుకొని మేము కార్మికుల పైడే ఉంటామని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తున్నాం.